సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు మనకు ఈ నవంబర్ డిసెంబర్ నెలలలో అయితే మనకు ఈ నల్ల తామర పురుగు నల్లి సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో దీనికి వాడుకోవాల్సిన బెస్ట్ మందులు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాము. సో మనకు నల్ల తామర పురుగు వచ్చిందంటే మనకు మేజర్గా ఈ మిరప పంటలో ఈ చిగుర్లు మాడు సమస్య అనేది ఎక్కువగా వస్తుంటుంది. చిగుర్లు మాడు సమస్య, నల్లి సమస్య వల్ల మనకు ఈ కొసలు మాడుతుంటాయి, వచ్చిన చిగుర్లు మాడిపోవడం జరుగుతుంది. సో వచ్చిన పూత పిందే డ్రాపింగ్ అవుతుంది, అలాగే సరిగా కాప్ సెట్టింగ్ అనేది కూడా అవ్వదు. సో ఈ విధంగా ఉన్నప్పుడు వాడుకోవాల్సిన బెస్ట్ మందులు అయితే మీకు చెప్తాను. వీటిని మీరు మార్చి మార్చి వాడుకున్నా కూడా మీకు ఖచ్చితంగా దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. రైతులైతే అది గమనించుకోండి. సో నేను ఒక టాప్ 4 మందులు అయితే చెప్తాను, 4 రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. వాటిని వాడుకోవడం వల్ల మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా స్ప్రే చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే నాది గ్యారంటీ అండి. ఎందుకంటే అట్లా ఎక్సలెంట్ రిజల్ట్ ఉండే మందులే మీకు చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. వీడియోని అయితే పూర్తిగా స్కిప్ చేయకున్నట్టుగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి మన ఛానల్ అయితే. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ నల్ల తామర ఎర్రనల్లి అయితే మనకు ఇప్పుడున్న మేజర్ సమస్య. ఇప్పుడిప్పుడే కొద్ది వరకు వైరస్ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. మనకు ఫోన్స్ అయితే వైరస్ సంబంధించి అయితే వస్తున్నాయి. ఈ వీడియోలో మనము కేవలం నల్ల తామర, ఎర్రనల్లి, అలాగే చిగురు మాడు సమస్యకు సంబంధించి కాప్ సెట్టింగ్ అయ్యే విధంగా మాత్రమే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియోలో మనకు తక్కువ ధరలో తెలుసుకున్నట్లయితే మనకు బాయర్ వాళ్ళది మనకు జంప్ అనేది మనకు చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 80% అయితే ఇందులో ఉండడం జరుగుతుంది కంటెంట్ వచ్చి. సో ఈ ఫిప్రోనిల్ అనేది మనకు తామర పురుగు సమస్యకు అలాగే నల్ల తామర పురుగు సమస్యను అయితే నివారించే విధంగా అయితే ఇది చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి ఈ జంప్ అనేది. సో ఈ జంప్ అనే కాకుండా ఇదే టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను జంప్ అనేది వాడాను కాబట్టి మీకు జంప్ అయితే మీకు అవగాహన కోసం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ జంప్ అనేది మనకు తక్కువ ప్రైస్లో పోల్చుకుంటే ఇదిగా బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని మనం ఒక ఎకరానికి 40 నుంచి 50 గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తామర పురుగు సమస్య అలాగే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో మీరు ఒబెరన్ కానీ లేకపోతే మువంటో ఓడి కానీ దీని కాంబినేషన్లో అయితే తీసుకోండి. మువంటో ఓడి వాడే ప్రయత్నమే చేయండి అండి దీని కాంబినేషన్లో అయితే. సో ఈ మువంటో ఓడి అనేది మనకు స్పీరో టెట్రామెట్ అనే మనకు ఉండడం జరుగుతుందండి. సో అది మనకు కూడా మనకు ఎర్ర నల్లికి, అది కూడా నల్ల తామరకి, దోమకి కూడా అది పనిచేయడం జరుగుతుంది. సో జంప్ మూవెంటో ఓడి అయితే ఒకసారి ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకుంటే మీకు బెస్ట్ ఫలితం అయితే ఉంటుంది. అన్నిటికి సంబంధించి ఒక పురుగుకు తప్ప ఎర్ర నల్లికి, దోమకి, తామర పురుగుకి, నల్ల తామర పురుగుకి అన్నిటికీ పనిచేసే విధంగా అయితే మనకు అది పనిచేయడం జరుగుతుంది. రెండింటి కాంబినేషన్ అయితే మూవెంటో ఓడి అయితే ఒక 250 ml తీసుకోండి. ఈ జంప్ అయితే 40 నుంచి 50 గ్రాముల వరకు మీ ఉద్దేశపరంగా మీ ఇష్టం అది. సో ఆ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇది కాకపోతే ఇంకా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అదేంటంటే మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది మనకు ఫెరారీ గోల్డ్ అండి. సో ఈ ఫెరారీ గోల్డ్ అనేది మనం మిరప పంటలో అయితే స్ప్రే చేశాను. సో మేజర్గా మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటంటే అప్పుడు ఈ నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఉధృత హెవీగా ఉండేదండి. సో ఇప్పుడుతో పోలిస్తే ఇంతకుముందు ఎక్కువగా ఉండేది. సో ఇప్పుడు వాటికి సంబంధించి మనం 2 స్ప్రేలు అయితే చేశాము. నేను వాటి గురించి కూడా తెలియజేశాను. సో ఆ 2 స్ప్రేలు చేసిన తర్వాత మనకు నల్లి సమస్య లేదు, నల్ల తామర పురుగు సమస్య లేదు. మేజర్గా ఇప్పుడు మనకు కొద్ది వరకు ఈ గుండు పూత సమస్య మాత్రమే మనకు కనిపించడం జరుగుతుంది. సో ఈ గుండు పూతకు కూడా నేను స్ప్రే చేయడం జరిగింది. ఆ కాంబినేషన్ గురించి నెక్స్ట్ అయితే తెలియజేస్తాను. సో ఈ ఎర్రనల్లి నల్ల తామర పురుగు అయితే ఇప్పుడు పూర్తిగా కంట్రోల్లోకి అయితే రావడం జరిగింది మన మిరప పంటలో అయితే. సో నేనైతే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఒక ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేశాను. సో ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉందో ఒక ఎగ్జాంపుల్గా అయితే ఒక వీడియో అయితే పెడతాను మీకు పక్కన సైడ్ క్లిప్లో అయితే. సో స్ప్రే చేసిన రోజు ఏ విధంగా ఉంది తోట, సో స్ప్రే చేసిన 5వ రోజుకి ఏ విధంగా ఉంది, 7వ రోజుకి ఏ విధంగా చేంజెస్ వచ్చాయి అనేది పూర్తి సమాచారం ఒక క్లిప్ అయితే పెడతాను, మీరు గమనించండి. అంత రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుందండి ఫెరారీ గోల్డ్ అని. ఎంత ముడత సమస్య ఉన్నా కూడా విప్పారే విధంగా అయితే ఇది మనకు పనిచేయడం జరుగుతుందండి. ఒకసారి బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారీ గోల్డ్ అయితే మీరు ఒకసారి వాడుకోండి. ఇది మనకు తామర పురుగు సమస్య, అలాగే నల్ల తామర పురుగుకు వాడాలనుకుంటే దీని ఫెరారీ గోల్డ్ కాంబినేషన్లో జంప్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్, ఇంకా రిజల్ట్ అయితే మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ ఫెరారీ గోల్డ్ అనేది తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య, అలాగే మనకు అధికంగా ఫ్లవరింగ్ అనేది వచ్చి కాప్ సెట్ అయ్యే విధంగా, ప్లస్ దాంతోపాటు మనకు గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుందండి. సో ఇది అనేది మనకు 4 రకాల ఉపయోగాలు ఈ ఫెరారీ గోల్డ్ వల్ల మనకు రావడం జరుగుతుంది. గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, అలాగే వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి సెట్ అయ్యే విధంగా కూడా పనిచేస్తుంది. దీనితో పాటు మనకు అదనంగా ఈ గ్రోతింగ్ అనేతో పాటు ఎర్రనల్లి తామర పురుగు అనేది కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా ఉంటే దీని కాంబినేషన్లో జంప్ అయితే కూడా వేసుకోండి. ఫెరారీ గోల్డ్ కాంబినేషన్లో మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చి ఒక 250 బాటిల్స్ రెండు ఉంటాయి ఫెరారీ గోల్డ్ అయితే. సో ఫెరారీ ఒకటి ఉంది, ఫెరారీ గోల్డ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఈ రెండింటిని కలిపి మీరు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఎందుకంటే నేను స్ప్రే చేశాను కాబట్టి మీకు ఇంత ధైర్యంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో అది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఇండోఫిల్ వాళ్ళది అలెక్టో అయితే మనం స్ప్రే చేయడం జరిగింది మన పొలంలో అయితే. ఇందులో బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది 20% ఎస్సీ రూపంలో అయితే. సో ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ తోట అయితే చాలా రూపురేఖలే మారిపోవడం జరిగింది. తర్వాత మనం అలెక్టో అయితే స్ప్రే చేసాం మన మిరప పంటలో. ఈ గుండు పూత సమస్య ఎక్కువగా వస్తుందనే ఉద్దేశంతో అలెక్టోని అయితే వాడడం జరిగింది మన మిరప పంటలో. అలెక్టో కాంబినేషన్లో సీజ్మైట్. సో ఈ సీజ్మైట్ అలెక్టో అయితే స్ప్రే చేసిన తర్వాత మనకు గుండు పూత సమస్య కంట్రోల్ అయింది. అలాగే పూత అనేది వచ్చి పిందెగా మారడానికి, అలాగే నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి నివారణకు అయితే ఎక్సలెంట్గా అయితే ఈ రెండు కూడా పనిచేయడం జరిగింది.
సో ఈ సీజ్మైట్లో ఎక్సిథైజెక్స్ అలాగే ప్రాపర్గేట్ రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇది మనకు నల్లికి సంబంధించి ఎర్ర నల్లి, పసుపు నల్లి, కింది ముడత నివారించడానికి ఇది పనిచేస్తుంది. ఈ బ్రోఫ్లానిల్ అనేది మనకు తామర పురుగు, నల్ల తామర పురుగు, పురుగు సమస్యకు అలాగే మిడ్జీగ సమస్యకు అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రెండింటి కాంబినేషన్ అయితే నేను వాడడం జరిగిందండి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత వచ్చిన పూత మొత్తం పిందెగా మారి కాపు సెట్ అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనం స్ప్రే చేసాము. మేజర్గా మనం నల్లికి సంబంధించి అలాగే ఎర్ర నల్ల తామర పురుగుకు సంబంధించి మిడ్జీగా కాపు సెట్ అయ్యే విధంగా ఈ కాంబినేషన్ ప్రకారమే మనం స్ప్రే చేయడం జరిగిందండి. సో ఈ విధంగా వాడడం వల్ల మనకు మంచిగా పూత పిందె అనేది కూడా ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనించుకోవచ్చు. సో వచ్చిన పూత మొత్తం పిందెగా మారుతుంది, మంచిగా మిడ్జిగా సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ విధంగా అలెక్టో సీజ్మైట్ అయినా కూడా మీరు ఒకసారి వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సీజ్మైట్ అయితే 250 ml తీసుకోండి, అలాగే అలెక్టో అయితే 50 ml తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కాకపోతే మనకు ఈ నల్ల తామర పురుగు ఎర్ర నల్లికి అయితే ఇంకా ఒక బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే మనకు గ్రాషియా హనాబి అండి. సో మనకు గోద్రేజ్ వాళ్ళది గ్రాషియా అనేది మనకు ఫ్లూక్సామైటామైడ్ అనేది మనకు 10% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో గ్రాషియాని అయితే తీసుకోండి, దాని కాంబినేషన్లో హనాబి అని ఉంటుంది గోద్రేజ్ వాళ్ళది. సో పైరిడావిన్ టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఆ రెండింటి కాంబినేషన్ వల్ల మనకు ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది, దోమ సమస్య అనేది కంట్రోల్ అయ్యి మంచిగా కాప్ సెట్ అయ్యే విధంగా, పూత అధికంగా వచ్చి కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్లోనైనా కూడా మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. గ్రాషియా హనాబి ఎవరైనా ఆల్రెడీ స్ప్రే చేసి ఉంటే వాటి రిజల్ట్ అయితే రైతులకు తెలియజేయండి అండి కామెంట్ రూపంలో అయితే, ఎందుకంటే మీ కామెంట్ అనేది చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది. సో తెలియజేయండి. సో ఈ విధంగా గ్రాషియా హనాబి అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పిన ప్రతి కాంబినేషన్స్ అనేది మనకు మంచి రిజల్ట్ ఇచ్చే మందులే మీకు తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.